లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా యోగా తోటి బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళు, ఫిట్గా ఎనర్జెటిక్గా ఉండాలనుకుంటున్న వాళ్ళు క్లాసెస్ కోసం కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. సిట్టింగ్ జాబ్స్ ఎక్కువ చేస్తూ, అంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ నెక్ డౌన్ చేసి కంటిన్యూస్గా వర్క్ చేయడం వల్ల neck pain and spondylosis ఈ మధ్య ఎక్కువగా వింటున్నాము. రీసెంట్గా మాకు తెలిసిన వాళ్ళు కూడా మేడం స్పాండిలైటిస్ ప్రాబ్లం వచ్చింది మేడం అని చెప్పి చాలా సఫర్ అవుతున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళకి సింపుల్ రెమెడీస్ కూడా చెప్పడం జరిగింది. అంటే మన చుట్టుపక్కల మనకు మన రిలేటివ్స్ కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, మన ఇంట్లో వాళ్ళే కావచ్చు, చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్నే చాలా పెద్దది అయ్యే వరకు అలా ఉంచేసుకుంటున్నాం. లైక్ ఇది neck pain, స్పాండిలైటిస్ అనుకోండి, ఈ కొంచెం neck pain అనిపిస్తుంది స్టార్టింగ్లో. అప్పుడే కనుక మనము దానికి ఏ పరిష్కారాలు అంటే యోగా ఆసనాలు చేసుకోవడం కావచ్చు, పిల్లో లేకుండా పడుకోవడం కావచ్చు, ఎక్కువసేపు నెక్ని బెండ్ చేయకుండా ఉండడం కావచ్చు, ఇలాంటి సింపుల్ సింపుల్ యోగా రెమెడీస్ని మనం ఫాలో అయ్యాము అంటే అది లాంగ్ రన్లో మనకు పెద్ద హెల్త్ ఇష్యూగా మారకుండా ఉంటుంది. మొదట్లో neck pain లాగే ఉంటుంది, తర్వాత తర్వాత అది స్పాండిలైటిస్ లాగా మారిపోతుంది అనమాట. మజిల్స్ వీక్ అయిపోతాయి, బోన్ కూడా ఇలా కర్వ్ వచ్చేస్తుంది అనమాట. సో ఆటోమేటిక్గా మనకు స్పాండిలైటిస్ ప్రాబ్లం అనేది ఎక్కువైపోతుంది. ఇంకా ఎక్కువగా కనుక అలానే వదిలేస్తే డిస్క్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేస్తాయి. సో బేసిక్లోనే మనం ఎలాంటి ప్రాక్టీసెస్ చేసుకోవాలి, ఈ neck pain ఉన్న వాళ్ళు, స్పాండిలైటిస్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎలా సింపుల్ యోగాసనాలతో దీన్ని తగ్గించుకోవచ్చు అన్నది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా సింపుల్గా ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి, మార్నింగ్ అండ్ ఈవినింగ్. మీకు కుదిరితే కనుక ఎంత పని ఉన్నా సరే, ఆఫీస్లో అయినా సరే, కొంచెం జస్ట్ ఒక 2 to 3 minutes time ఇచ్చి ఈ ప్రాక్టీసెస్ని కంటిన్యూ చేసుకోండి. సింపుల్గా చేయాలి. ఎలా చేస్తాం చూడండి. హ్యాండ్స్ని టై చేసుకోండి బ్యాక్కి, నెక్ అనేది స్ట్రైట్గా ఉండాలి. ఇలా బెండ్ చేసి మాత్రం ఎప్పుడూ ప్రాక్టీసెస్ చేయకూడదు. బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉండాలి. ఈ షోల్డర్ ఇలా డౌన్ ఉండకూడదు. ఇలా రోల్ చేసి పైకి అప్. నెక్ మజిల్స్, మన స్పైన్ మొత్తం కూడా స్ట్రైట్గా స్టిఫ్గా ఉంచుకోవాలి. Then స్లోగా చూడండి, ఇన్హేల్, నెక్ని స్లోగా పైకి లిఫ్ట్ చేయాలి. Exhale, slowly down. Neck మాత్రమే డౌన్ చేస్తున్నాం, స్పైన్ డౌన్ చేయకూడదు. స్పైన్ స్ట్రైట్గానే ఉండాలి. Deep breath in, Up, breathe out. స్లోగా చేయాలి. డౌన్. ఎంత రిలాక్సింగ్గా ఉంటుందో మీరు ప్రాక్టీస్ చేసి చూడండి. Breathe in, up, breathe out, down. Breathe in, up, breathe out, down. Inhale center. ఇలా షోల్డర్ని స్టిఫ్గా పైకి ఉంచుకొని ఇలా neck up down movements 5 times చేయండి స్టార్టింగ్లో. నెక్స్ట్ చూడండి, మళ్ళీ ఒక్కసారి షోల్డర్ని ఫ్రీ చేసుకొని స్ట్రైట్ అప్, బ్యాక్ బోన్ కూడా స్ట్రైట్, స్లోగా సైడ్ బెండింగ్స్. మన నెక్ని షోల్డర్ వైపు స్లోగా డౌన్ చేయాలి. Inhale center, exhale left. Inhale center, exhale right. Inhale center. స్లోగా డౌన్ చేయాలి. వీలైతే మన ఇయర్ని షోల్డర్కి టచ్ చేయాలి. ఇన్హేల్ సెంటర్, బట్ షోల్డర్ పైకి లిఫ్ట్ చేయకూడదు. నెక్ని షోల్డర్ వైపు డౌన్ చేయాలి, అంటే స్ట్రెచ్ అనేది పెరుగుతుంది. Inhale center. ఇలా కూడా ఒక 3 to 4 times అనేది ప్రాక్టీస్ చేయండి. Again shoulder lift, deep breathing, right, స్లోగా ట్విస్ట్ చేసి అలా ఒక 3 to 4 seconds ఉండండి. Inhale center, exhale left. Inhale center, exhale right. Inhale center, exhale left. Inhale center. ఈ స్పాండిలైటిస్ అండ్ neck pain ఉన్న వాళ్ళు కంప్లీట్ రొటేషన్స్ చేయకూడదు. చూడండి, హాఫ్ రొటేషన్స్ చేద్దాం. హెడ్ని డౌన్ చేసుకుని స్లోగా right, left, right, left, slowly center. ఇప్పుడు హాఫ్ రొటేషన్ అప్లో నెక్ బ్యాక్కి బెండ్ చేసి స్లోగా right, left, right, left, slowly center. Just relax. ఒక్కసారి పామ్స్ రబ్ చేసి ఇలా నెక్ మజిల్స్ని రిలాక్స్ చేయాలి. రిలాక్స్. Then చూడండి, షోల్డర్ని బాగా గమనించండి. హ్యాండ్స్ని లాక్ చేసుకుంటున్నాను, టైట్ చేస్తున్నాను, బ్యాక్కి రిలీజ్ చేస్తున్నాను. షోల్డర్ బ్లేడ్స్ రెండు దగ్గరికి రావాలి, రిలాక్స్ అవ్వాలి. 1, relax, 2, relax, 3, relax, 4, relax, 5. ఇలా ఒక 4 సెకండ్స్ నుంచి 6 సెకండ్స్ హోల్డ్ చేయాలి. రిలీజ్. Deep breathing. మన షోల్డర్ బ్లేడ్స్ ఎంత చక్కగా ఓపెన్ అండ్ క్లోజ్ అవుతాయో, ఎంత ఫ్రీ అవుతాయో మనకు ఆ neck pain తగ్గిపోతుంది. స్పాండిలైటిస్ రాకుండా కూడా మనం చాలా సేఫ్గా ప్రాక్టీసెస్ అన్నమాట ఇవి. నెక్స్ట్ చూడండి, షోల్డర్ని పైకి లిఫ్ట్ చేసి rotation, 1 2 3, reverse, 3 2 and 1. Relax. Deep breathing and deep breath out. హ్యాండ్స్ని stretch చేసి మేక్ ఎ ఫిస్ట్. పిడికిల్ని గట్టిగా బిగించి స్లోగా 1 2 3 4, reverse, 4 3 2 1, relax. మన ఈ నెక్ పార్ట్ అంతా కూడా, షోల్డర్స్ నెక్ అంతా కూడా బాగా స్ట్రెంగ్తన్ చేయడం కోసం. నెక్స్ట్ చూడండి, రైట్ పామ్ని షోల్డర్ మీద ఉంచుకుంటాం, లెఫ్ట్ పామ్ని రైట్ ఇయర్ మీద. నెక్ని షోల్డర్ని ఆపోజిట్ డైరెక్షన్లో మనం పుల్ చేస్తున్నాం. Deep breathing again, deep breathing again, one more time, release. Opposite side చూడండి, స్లోగా షోల్డర్నేమో డౌన్ చేస్తున్నాను, నెక్నేమో ఇలా బెండ్ చేస్తున్నాను. Release, 2 3, release. Deep breathing and deep breath out. Next palm చూడండి, మన ఐబ్రోకి పైన ఈ ప్లేస్లో డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ నెక్ మజిల్స్ని టైట్ చేసి హెడ్ హ్యాండ్ని ప్రెస్ చేయాలి, హ్యాండ్ తోటి హెడ్ని ప్రెస్ చేయాలి. ఈక్వల్ ప్రెషర్ అనేది ఉండాలి. చూడండి, రిలీజ్, రిలీజ్. ఇలా 2 to 3 times practice చేయండి. ఆపోజిట్ చూడండి, రిలీజ్. నెక్ బాగా గమనించండి, బాగా నెక్ మజిల్స్ అంతా కూడా బాగా టైట్ చేస్తుంది. రిలీజ్. సేమ్ ఇలానే forehead, release, then back, release, relax. ఇలా సింపుల్ ప్రాక్టీసెస్ ఇవి మనం ఏ ప్లేస్లో ఉన్నా మనం ప్రాక్టీస్ చేయగలుగుతాం. ఆఫీస్లో అయినా సరే కంటిన్యూస్గా ఇలానే కూర్చొని గంటల తరబడి ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. లైక్ మన ఆఫీస్ వర్క్స్ అన్నీ కూడా చిన్న బ్రేక్ ఇవ్వండి, నెక్ బ్రేక్, I break ఇలా ఇవ్వాలి. స్లోగా అప్ అండ్ డౌన్ మూమెంట్స్ చేసుకోవాలి. ఐస్ని బ్లింకిల్ చేసుకొని ఓపెన్ చేయడము, లాంగ్ డిస్టెన్స్లో చూడడము, మళ్ళీ చాలా దగ్గర డిస్టెన్స్లో చూడడం, ఇలా eye break and neck break ఇస్తూ ఉండాలి. అప్పుడు మనం మెంటల్గా కూడా చాలా రిలాక్స్ అవుతాము, మన బాడీ కండిషన్ కూడా హెల్తీగా ఉంటుంది. లేదు అంటే స్టిఫ్నెస్ వచ్చేస్తుంది స్పైన్లో, స్పాండిలైటిస్ రావడము, నెక్ పెయిన్స్ రావడము, లేదు అంటే డిస్క్ ప్రాబ్లమ్స్ రావడం అనేది ఫేస్ చేస్తూ ఉంటాము. మీకోసం మీరు టైం తీసుకొని హెల్తీగా ఉండడం కోసం ఇలాంటి ప్రాక్టీసెస్ చేస్తూ ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.